Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరి రోజు దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ చివరి రోజు అసలు మనం ఏం చేయాలి అనే దాని గురించి ఒక మూడు విషయాల గురించి మనం ఆలోచిద్దాం. అయితే సరి చేసుకోవడం అవసరం కదా. చాలాసార్లు ఒక కుండలో ఒక వ్యక్తి నీళ్లు పోస్తూ ఉన్నాడంట. ఆ కుండ ఎంతసేపటికి నీళ్ళు నీళ్లు నిలవట్లేదు, అంటే ఆ కుండ నిండట్లేదు. అప్పుడు ఆ వ్యక్తి ఏం చేశాడంటే ఒక సిక్స్ సెవెన్ అవర్స్ వరకు పోస్తానే ఉన్నాడు. అది నిండకపోవడం చూసి ఆ కుండకి కింద ఏమైనా రంధ్రాలు ఉన్నాయో అని చూస్తే ఆ కుండకి రెండు మూడు రంధ్రాలు ఉన్నాయి. వాటిని క్లాత్ తోటి లేకపోతే ప్లాస్టర్ తోటి క్లోజ్ చేసేసి అప్పుడు వాటర్ పోస్తే ఆ కుండ కరెక్ట్గా ఒక టూ మినిట్స్లోనే నిండిపోయిందనమాట. అంటే ఆ కుండకి రంధ్రం ఉన్న విషయం అతను గమనించుకోకుండా ఏం చేశాడు అంటే కుండలో నీళ్లు పోసే విషయం మీదనే దృష్టి పెట్టాడు. ఈరోజు చాలాసార్లు చాలామంది వ్యక్తులు చేసినటువంటి పెద్ద మిస్టేక్ ఏంటంటే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు, మందిరాలకు వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు, పాస్టర్స్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటున్నారు, మంచిదే. అయితే సరి చేసుకోవాల్సిన విషయాల్లో సరి చేసుకోకుండా అనవసరంగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మీకును నాకును మధ్య మీ పాపాలు అడ్డంగా అడ్డుగా ఉన్నాయని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మన ప్రార్థన ఆలకిస్తే ఆయన వెంటనే మనకు సమాధానాన్ని ఇస్తాడు. కానీ దేవునికి మనకు మధ్య కొన్నిసార్లు పాపాలు అడ్డంగా ఉంటాయి. వాటిని సరి చేసుకోకుండా, వాటిని తీసేసుకోకుండా అలాగే ప్రార్థన చేసావనుకోండి, నువ్వు ఎన్ని రోజులు ప్రార్థన చేసినా సరే ఇంటి ఇంటి పైకప్పు కూడా నీ ప్రార్థన దాటి వెళ్ళదనమాట. దాని ద్వారా ఏమవుతుందంటే చాలా టైం వేస్ట్ అనేది నీకు జరుగుతుంది నీ జీవితంలో. అదేవిధంగా చాలాసార్లు మనిషి ఏం చేస్తాడంటే అనవసరంగా విషయాల విషయాలలో తలదూర్చడం, అనవసరమైన పాపాల్లో చిక్కుకొని పోవడం, అనవసరమైన వస్తువులను కొనడం కదా, మనది కాని విషయాల్లో తలదూర్చడం చేయడం వలన టైం వేస్ట్ అవుతుంది మన జీవితంలో. చాలాసార్లు మనం ఏ గోల్ అయితే రీచ్ అవ్వాలని కోరుకుంటామో దాన్ని రీచ్ అవ రీచ్ అవ్వడం కష్టమవుతుంది. కారణం ఏంటి అని ఆలోచిస్తే టైం వేస్ట్ ప్రాసెస్ కదా. మనిషి సరి చేసుకోవడానికి సరి చేసుకోవడం మర్చిపోయి జీవితాన్ని వృధా చేసుకుంటున్నాడు కదా. అనవసరమైన వ్యక్తుల దగ్గర నీ యొక్క టైం వేస్ట్ చేసుకోకూడదు అనేది ఈ యొక్క చివరి సంవత్సరం చివరి రోజు ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. సరిచేయబడడం అనేది చాలా చాలా అవసరం కదా. దేవుని వాక్యం యెహెజ్కేలు గ్రంథంలో ఒక చక్కని మాట ఉంది, నేను కఠినమైన హృదయాన్ని, రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని నేను మీకు ఇస్తానని చెప్పి దేవుడు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. మన జీవితంలో మనకంటే ఎక్కువగా ఆలోచించే వ్యక్తి ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే అది దేవుడే. మన జీవితంలో మనం సమయాన్ని వృధా చేసుకోవాలని, మన జీవితాన్ని దుఃఖంతో నింపుకోవాలని దేవుడు ఎప్పటికి కూడా కోరుకోడు అనమాట. మన జీవితం చాలా సంతోషంగా ఉండాలని, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని, మనం సరిచేయబడాలని, అదేవిధంగా అనేకులకు మాదిరికరంగా ఉండాలని చెప్పి దేవుడు కూడా కోరుకుంటాడు అనమాట. కాబట్టి ఈ యొక్క సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చివరి రోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి మొట్టమొదటి విషయం ఏంటంటే సరిచేయబడ్డం అనేది అవసరం. మన జీవితంలో ఎక్కడైతే పాపపు దాన్ని ఆ కుండ నిండడా నిండ నిండకుండా అడ్డుపడేటటువంటి రంధ్రాలు లాంటివి పాపపు సంగతులు అవ్వచ్చు, లేకపోతే అవిధేయతలు అవ్వచ్చు, అతిక్రమాలు అవ్వచ్చు, ఎక్కడెక్కడైతే ఉంటున్నాయో వాటన్నిటిని కూడా దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఒప్పుకొని విడిచిపెట్టినట్టయితే అట్టివాడు వర్ధిల్లుతాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి అటు రీతిగా మనం సిద్ధపడాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా రెండోదిగా మనం గమనించినట్టయితే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా చాలాసార్లు మనం అశ్రద్ధ వహిస్తాం కదా. ఈ మధ్య కాలంలో మనం చాలా ఫాస్ట్ జనరేషన్లో ఉన్న ఉన్నామనే చెప్పుకోవచ్చు అనమాట. ఈ రెండు వేల ఇరవై ఐదు చివరి రోజు మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరొక అంశం ఏంటంటే ఆరోగ్యపరమైన విషయాల మీద అసలు మనకి దృష్టి ఉంటుందా అనేది గమనించుకోవాలి. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అని చెప్పి సామెతలు ఇరవయో అధ్యాయంలో మనకు రాయబడింది అన్నమాట కదా. ఇక్కడ మనం గమనించినట్టయితే మనకు ఆయుష్ దేవుడు ఇచ్చిందే ఇచ్చినన్ని సంవత్సరాలు మనం బ్రతుకుతాం కదా. నిన్నటి దినాన్ని ఈ రోజు రమ్మంటే మనకు రాదు కదా. ఒక గంట క్రితం ఏం జరిగిందో ఆ గంటను తిరిగి రమ్మంటే మళ్ళీ రాదు కదా. అలాగే ఒక లక్ష రూపాయలు మనం ఖర్చు పెట్టి మళ్ళీ నాకు ఆ లక్ష రూపాయలు కావాలంటే తిరిగి రావు కదా. పోయిన సంవత్సరం ఏం జరిగిందో మళ్ళీ ఆ సంవత్సరం నాకు కావాలి, నేను సర్చ్ చేసుకుంటానంటే తిరిగి రాదు కదా. ఈ సంవత్సరంలో మరి ముఖ్యంగా మనం చేయాల్సినటువంటి మంచి పని ఏంటంటే ఎక్కడెక్కడైతే మనం ఫెయిల్యూర్ అయ్యామో వాటన్నిటిని సరి చేసుకుంటూ దేవుని సన్నిధిలో ఆయన సహాయాన్ని అడిగి ముందుకు వెళ్ళాలి అనేటటువంటి దృఢమైన నిశ్చయంలోనికి మనం రావాలన్నమాట. మరి ముఖ్యంగా ఆరోగ్యపరమైన విషయాల మీద కూడా మనం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. గడిచిన సంవత్సరం ఈ సంవత్సరం రోజుల్లోనే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒకవేళ ఆల్రెడీ నీకు ఒకవేళ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటున్నట్లయితే వాటిని నెగ్లెక్ట్ చేయకుండా ఏదైతే మెడికేషన్ కింద నువ్వు వెళ్తా ఉన్నావో అది బీపీ అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, థైరాయిడ్ అవ్వచ్చు, మేబీ ఏదైనా అవ్వచ్చు. అయితే ఒకసారి అనారోగ్యం వచ్చిన తర్వాత అది ఎందుకు వచ్చిందని మనం ప్రశ్నించడానికంటే బదులు దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే, ఒక మనిషి అనారోగ్యాల గుండా వెళ్ళడానికి గల కారణం ఏంటి అంటే దేవుని మహిమ నిమిత్తమే అవి మనకు వస్తాయని చెప్పి దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తా ఉంది కదా. కాబట్టి ఏ అనారోగ్యమైనా సరే ఒకవేళ దాని ద్వారా నువ్వు బాధని అనుభవించవచ్చు మేబీ, అయితే చేయాల్సినటువంటి పని ఏంటంటే కొంతవరకు దేవుడు మనకి మన మన మీద కూడా కొన్ని బాధ్యతలు ఆయన పెట్టాడు. మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం అనేది, ఆరోగ్యం పాడవడం అనేది చాలా వరకు మన చేతిలోనే ఉంటుంది. మనం తీసుకునే ఆహార పద్ధతుల విషయంలో అవ్వచ్చు, నిద్రలేమి అవ్వచ్చు కదా, అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం అవ్వచ్చు, అతిగా టెన్షన్ పడడం అవ్వచ్చు కదా. ఇవన్నీ కూడా మనకు వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలకు కారణం. వన్స్ అనారోగ్యం అనేది మనకు ఎంటర్ అయిన తర్వాత అది దేవుని సన్నిధిలో దేవుడు స్వస్థపరుస్తాడు. అయితే కొన్నిసార్లు మెడిసిన్ వాడడం కూడా తప్పు కాదు. ఎందుకంటే దేవుడైన యెహోవా ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసినప్పుడు అవ్వను ఆయన పక్కటెముకల నుంచి తయారు చేశాడు. అంటే మేబీ గాఢ నిద్ర కలుగజేయడానికి దేవుడు ఏం యూజ్ చేసి ఉంటారో అని శాస్త్రవేత్తలు పరిశోధించినట్టయితే మనకి బిడ్డను డెలివరీ చేయడానికి సి సెక్షన్ చేసేటప్పుడు ఎలాగైతే మత్తిస్తారో, ఒక ఆపరేషన్ జరిగేటప్పుడు ఒక పేషెంట్కి ఎలాగైతే డాక్టర్స్ మత్తిస్తారో అలాగే దేవుడు కూడా ఎనస్థీషియా ఇచ్చి ఉంటారు అని అని చెప్పి సైంటిస్టులు మనకు తెలియజేస్తా ఉన్నారు కదా. కాబట్టి కడుపులో జబ్బు నిమిత్తం అపోస్తలుడైన పౌలు గారు అన్నారు, ద్రాక్షరసం తాగడంలో తప్పు లేదు అన్నారు కదా. అంటే మేబీ కొన్నిసార్లు మెడికేషన్ను యూజ్ చేయడం అనేది అవసరమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేవుడే మనుషులకు జ్ఞానాన్ని ఇస్తే ఆ జ్ఞానం ద్వారానే మనుషులు మెడికేషన్ని తయారు చేశారు. కాబట్టి మెడిసిన్ వాడడం రెగ్యులర్గా వాడకపోవడం కూడా మన అనారోగ్యాలను మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలన్నమాట. ఇంకా అనవసరమైన వ్యక్తుల గురించి ఆలోచించి అనారోగ్యాలు తెచ్చుకునే వాళ్ళు ఎంతమంది లేరంటారు కదా, చాలామంది ఉంటారనమాట. జరగని వాటిని కూడా జరుగుతాయని టెన్షన్ పడ్డం, ఇవన్నీ కూడా మనిషి చేసేటటువంటి మిస్టేక్స్. వీటి నుంచి కూడా మన యొక్క థింకింగ్ను, మన యొక్క ఆలోచనలను దేవుని వైపు మనం తిప్పుకున్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మేలు కలుగుటకై సమస్తం కూడా సమకూడి జరుగుతాయని కదా. తన పిల్లలకు దేవుడు ఏది చేసినా మేలు చేస్తాడని చెప్పి దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి ఆయన మీద భారం ఉంచి మనం ముందుకు అడుగులు వేయాలని చెప్పి ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, అనవసరంగా నిద్రలేమిని కలగజేసేటటువంటి సెల్ ఫోన్ అడిక్షన్ అవ్వచ్చు కదా, అతిగా ఏ ఏ పనైనా సరే అతి జర్నీస్ అవ్వచ్చు కదా, మీ యొక్క నిద్రను పాడు చేసే కార్యక్ర కార్యక్రమాలన్నిటికీ దూరంగా ఉండాలని ప్రేమపూర్వకంగా మనం చేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు చివరి రోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి మరొక అంశం ఏంటంటే, దినములు చెడ్డవి గనక సమయము పోనివ్వక సద్వినియోగపరచుకోండి అని చెప్పి ఎఫెసీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారనమాట. నిజంగానే దినములు చాలా చెడ్డవిగా ఉన్నాయి కదా. తల్లిదండ్రులు కోల్పోతే వాళ్ళు తిరిగి మనకు రారు, అనారోగ్యం కోల్పోతే తిరిగి మనకు రావట్లేదు కదా. ఏదైనా సరే ఒక భయంకరమైన అనారోగ్యం వస్తే ఆ మనిషి చనిపోవడమే జరుగుతూ ఉంది కదా. కాబట్టి నేడు అనే సమయం మన చేతిలో ఉన్నప్పుడే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అట్ the same time మూడో విషయంగా నేనేం మాట్లాడాలని ఆశపడతా ఉన్నానంటే, దేవునిలో మనం ఎంతవరకు ఎదుగుతున్నాం అనేది జ్ఞాపకం చేసుకుందాం ఒకసారి కదా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుణ్ణి ప్రార్థించే విషయంలో, దేవుణ్ణి ప్రేమించే విషయంలో, అదేవిధంగా తోటి వారిని క్షమించే విషయంలో, తోటి వారిని ప్రేమించే విషయంలో, తోటి వారికి మనం సహాయం చేసే విషయాల్లో కదా, దేవుని వాక్యాన్ని ధ్యానించే విషయంలో కదా, పరిశుద్ధ గ్రంథంలో విషయాలను పరిశీలించి పరిశోధించి తెలుసుకున్న వారు ఎంతమంది ఉన్నారని ఆలోచించుకోవాలి మనం కదా. ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా నాకు మొరపెట్టుము, నేను మీకు ఉత్తరం ఇస్తాను, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నేను మీకు బోధిస్తానని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తాను. కాబట్టి మనకు దేవునిలో ఈ సంవత్సరం వరకు ఇది చివరి రోజు కాబట్టి ఇప్పుడు ఎంతవరకు మనం ఎదిగామనేది ఒకసారి మనం పరిశీలించుకున్నట్టయితే, నూతన సంవత్సరంలో ఆ మిస్టేక్స్ జరగకుండా మనం చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందన్నమాట. ఒకసారి దేవుని వాక్యంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఒక చక్కని మాట ఉంది చూడండి. ఆ మాటను ఒకసారి చూద్దామా మనం. మూడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘంతో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే అది ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమనంటే ఆయన, మీరు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకున్నటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించున్నాను అని కదా. నిజంగానే ప్రేమయందు వేరుపారాలి, పరిపూర్ణత, దేవుని యొక్క పరిపూర్ణతలో మనం ఎదగాలి అని చెప్పి ఆ దేవుని వాక్యం హెచ్చరిస్తా ఉంది కదా. మన భక్తి ఒక మన భక్తికి ఒక పది మార్కులు కానీ పెడితే ఎన్ని మార్కులు మనకు వస్తాయి అసలు? ఆ పది మార్కుల్లో అట్లీస్ట్ ఫైవ్ మార్క్స్ అని మనకు వస్తాయి. అట్లీస్ట్ మనం పాస్ అయ్యేటటువంటి స్థితిలో అన్న ఉన్నామా అనేది ఒకసారి మనం గమనించుకోవాలి. మన భక్తి యొక్క పొడవు, వెడల్పు, ఎత్తు సమస్త పరిశుద్ధులతో కూడా మనం సరి చేసుకొని అడుగులు ముందుకేయాలి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. కాబట్టి మన మనం ఏ స్టేటస్లో ఉన్నాం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో? మన స్టేటస్ ఏంటి? వాట్సాప్లో కనిపించే స్టేటస్ కాదు, కానీ నిజమైనటువంటి మన జీవిత విధానంలో ఒక గొప్ప మార్పును మనం చేసుకోవాలని చెప్పి దేవుని వాక్యం ద్వారా మీ మీకు అందరికి కూడా నేను ఒకసారి ప్రేమపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. ఏంటంటే ఈ చివరి రోజు ఏ ఏ విషయాల్లో అయితే ఈ సంవత్సరంలో మనం ఫెయిల్ అయ్యామో ఆయా విషయాలు మళ్ళీ మనం రిపీట్ చేసుకోకుండా మన ఆరోగ్యం విషయంలో, మనం సరి చేసుకునే విషయంలో, మనం దేవునిలో ఎదిగే విషయంలో, ఎదుటివారికి సహాయం చేసే విషయంలో చాలాసార్లు చాలామంది ఇచ్చే కంప్లైంట్ ఏంటంటే, నేను దేవునిలో ఎదగలేకపోవడానికి గల కారణం వారే, ఆవిడే, ఆయనే అని చెప్పి నిందలు వేస్తూ ఉంటారు కదా. అయితే నిందలు మోపడం ఆపి మనం ఉత్తమమును అనుకూలమునైనా దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకునే వారంగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. అట్ the same time ఏవి ఖ్యాతి గలవో, ఏవి రమ్యమైనవో వాటి మీదనే మన మనసు ఉంచుకోవాలని చెప్పి దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి ఎదుటి వారి మీద నిందలు వేయడం ఆపేసి don't complaint on others కదా. మన యొక్క పర్సనల్ లైఫ్ను హోలీగా ఉంచుకోవాల్సినటువంటి బాధ్యత మనదే. మన యొక్క ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి పరచుకోవాల్సినటువంటి బాధ్యత మనదే. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు జీతము నా యొద్ద ఉన్నదని. కాబట్టి మన మనం చేసేటటువంటి ప్రతి యాక్షన్కి there is a reaction కదా. ఈ సంవత్సరం గతించిపోతుంది ఈ రోజుతో, మళ్ళీ ఇది మళ్ళీ రాదు. కాబట్టి కనీసం రెండు వేల ఇరవై ఆరులో మనం ఏవైతే ఈ సంవత్సరంలో చేసిన మిస్టేక్స్ ఉన్నాయో వాటన్నిటిని దేవుని సన్నిధిలోకి వెళ్ళి క్షమించమని అడిగి, ఈ సంవత్సరం అంతా నన్ను బ్రతికించినందుకు గాను ఆయనకు మనం కృతజ్ఞతలు చెల్లించి అతిక్రమంలో ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రభువా, నీ నూతన సంవత్సరంలోనికి రేపు మళ్ళీ నేను ఎంటర్ కాబోతున్నాను. ఈ గతించిన కాలం చాలు ప్రభువా నా జీవితంలో. కొరింథీయులకు రాసిన పత్రిక ఒక మాట చదివి నేను ముందుకెళ్ళాలని ఆశపడతా ఉన్నాను.
ఎవడైనా నువ్వు క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను కదా. ఏ ఏ విషయాల్లో అనవసరమైన విషయాల్లో మనం తలదూర్చుతున్నాము, అనవసరమైన విషయాలను ఆలోచిస్తున్నాము, అనవసరంగా ఖర్చులు చేస్తున్నామేమో, అనవసరంగా ఆరోగ్యాలను మనం పాడు చేసుకుంటున్నామేమో, నిద్రలేమితో బాధపడుతున్నామేమో అనవసరంగా. ఏదేమైనా సరే అతిగా ఆరాధన చేయడం, అతిగా ప్రేమించడం కదా, అతిగా దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రయారిటీస్ వస్తువులకు మనుషులకు ఇవ్వడం, ఇవన్నీ మనం ఆలోచించుకొని మితముగా అన్ని అన్ని విషయాల్లో మనల్ని దేవుడు మితంగా ఉండమంటున్నాడు. అన్ని విషయాల్లో మీ సంభాషణ ఉప్పు వేసినట్లుగా ఉండాలంటున్నాడు దేవుడు. కాబట్టి దేవుని జ్ఞానం మనం సంపాదించుకుంటూ నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టాలని, శత్రువులను కూడా క్షమించగలిగినటువంటి మనసును మనం పొందుకోవాలని. చాలాసార్లు కఠినమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు చాలాసార్లు చాలామంది. దేవుని వాక్యం అంటా ఉంది, నేను రాతి గుండెను మీకు తీసివేసి మాంసపు హృదయాన్ని నేను మీకు ఇస్తానంటున్నాడు దేవుడు. రాతి గుండె అంటే ఏంటంటే అది దేవునికి లోబడినటువంటి హృదయం, దేవుని విషయాల మీద దృష్టి పెట్టనటువంటి హృదయం. దానిని దేవుడు తీసివేసి చాలా సున్నితమైన మనస్తత్వాన్ని, దైవికమైన మనస్తత్వాన్ని దేవుడు మనకి ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు ఆయన. ఎవడైనా క్రీ క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అంటున్నాడు దేవుడు కదా. గతించిపోయిన కాలం మనకి తిరిగి రాదు. అలాగే చేసినటువంటి తప్పులు మళ్ళీ తిరిగి చేస్తే అదే ఫెయిల్యూర్ను మనం మనం చవి చూడాల్సి వస్తుంది. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏవైతే ఫెయిల్యూర్స్ మనకు ఎదురయ్యాయో, ఏదైతే దేవుడు మాట్లాడాడో ఇప్పటివరకు వాటన్నిటిని సరి చేసుకుంటూ నూతన సంవత్సరంలోకి అందరూ కూడా క్షేమంగా అడుగు పెట్టాలని, సంతోషంగా అడుగు పెట్టాలని కోరుకుంటున్నాను. ఒక్కసారి దేవుని సన్నిధిలోకి వెళ్ళి కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన చేయాలని, అందరూ కూడా మనసు విప్పి దేవునితో మాట్లాడాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు తండ్రి, నమ్మదగిన దేవ, కృపగల మా యేసయ్య, నీకు స్తోత్రాలు. అయ్యా, మరొకసారి నీ బిడ్డలతో పాటు కలిసి నీ సన్నిధిలోకి రావడానికి నా ప్రభువా, మరి నీ నీ మాటలు నీ బిడ్డలతో పంచుకోవడానికి మీరు నాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి నీకు స్తోత్రాలు. ఎన్నిక లేనివాడు బలమైన జనమగునని నీ వాక్యం సెలవిస్తా ఉంది. మరి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అయా చివరి రోజులో మేమందరం ఉండి ఉండగా నా ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీకు జ్ఞాపకం చేసుకోండి. అయా క్రీస్తులోనే మేమందరం కూడా అయా సహోదరులుగా సహోదరులుగా ఏర్పరచబడ్డామని, అక్క చెల్లెండ్రుగా అన్న చెల్లెళ్ళుగా అయా మరి ఏర్పరచబడ్డామని మేము నమ్ముతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరికీ తండ్రివి నీవే కాబట్టి ఎవరైతే గాయపడిన హృదయంతో ఉంటున్నారో, ఎవరైతే జీవితాన్ని వృధా చేసుకుంటున్నారో, అయా ఎంత నీరు పోసినా ఆ కుండ ఎందుకు నిండట్లేదు అంటే కారణం దానికి రంధ్రాలు ఉన్నాయి కాబట్టి. ఎంత ప్రార్థన చేసినా ప్రతిఫలాన్ని పొందుకోలేకపోతున్నారు అయా మరి అనేక విషయాల్లో టైం వేస్ట్ అవుతుంది ఎందుకు అంటే కారణం పాపపు జీవితమే, అనవసరమైనటువంటి విషయాల మీద దృష్టి పెట్టడమే అని చెప్పి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు నీకు స్తోత్రాలు. దినములు చెడ్డవి గనక సమయము పోనివ్వక సద్వినియోగపరచుకుని అంటున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. సరియైన విధానంలో ఆలోచించి ఎక్కడైతే తప్పిపోతున్నారో వాటన్నిటిని కూడా సరి చేసుకుంటూ ముందుకు సాగలడానికి కృపను అనుగ్రహించండి. ఈ పాత సంవత్సరం గతించిపోతా ఉంది. మళ్ళీ జరిగిన మిస్టేక్స్ మళ్ళీ తిరిగి రిపీట్ చేయకుండా నీ మీద ఆధారపడగలిగేటటువంటి జ్ఞానాన్ని, నీ మీద ఆనుకొనగలిగేటటువంటి జ్ఞానాన్ని, అయా నీ మీద విశ్వాసంలో ప్రేమలో ఎదిగే భాగ్యాన్ని, అయా మరి ఎక్కువగా మరి నీవిచ్చిన ఆయుష్ను బట్టి కృతజ్ఞత చెల్లించే భావాన్ని ప్రతి ఒక్కరిలో కూడా మీరు కలిగించమని వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయా మరి ఈ పాత సంవత్సరంలో ఏవైతే అనారోగ్యాలు బిడ్డలకు ఉంటున్నాయో వాటన్నిటిని కూడా మీరు దూరపరచండి తండ్రి. సంపూర్ణమైన ఆరోగ్యాలు కలగజేయండి. ఏదైతే సాధించలేక జీవితంలో ముందుకు సాగలేక మరి కుంటిపడిపోయిన జీవితాలతో ఎవరైతే బాధపడుతున్నారో మరి ముఖ్యంగా వారిని వెలిగించండి. నీ కొరకు గొప్ప కార్యాలు వాళ్ళు చేయులాగిన వారిని ప్రేరేపించమని వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము క్రొత్తవని అంటున్నారు. కాబట్టి మీరు నూతనమైన ఆత్మను, నూతనమైన మనసును, అదేవిధంగా మాంస హృదయాన్ని మీరు ఇస్తానని వాగ్దానం చేశారు. కాబట్టి అట్టి పరిశుద్ధతలోనికి, అట్టి స్థితిలోనికి ప్రతి ఒక్కరిని మీరు తీసుకుని రమ్మని వేడుకుంటూ నీలో ప్రేమలో, విశ్వాసంలో మరి పొడవు, ఎత్తు, లోతు సమస్త పరిశుద్ధులతో కూడా సరిచేసుకుంటూ ముందుకు సాగలిగేటటువంటి గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించమని, నీలో దినదినము ఎదిగేటి గొప్ప భాగ్యాన్ని దయచేయమని వేడుకుంటూ గతించిపోయిన జీవితాన్ని బట్టి క్షమించమని అడుగుతూ నూతనమైన కృపచేత, నూతనమైనటువంటి జ్ఞానము చేత, నూతనమైన ఆత్మాభిషేకం చేత ముందుకు సాగుతూ దినదినము నిన్ను మహింపరిచే భాగ్యాన్ని నాకును మాకును అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకుంటూ యేసయ్య ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. Amen, amen. Thank you. God bless you. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని చిత్తం అయితే మరి ఒక చక్కటి వర్తమానంతో ముందుకు రావాలని ఆశపడతా ఉన్నాను. Advanced happy new year all of you. God bless you.